చూసా కాలు బాగాలేదు, దుంకుతా. ఏడైనా ఉరికినావు అనుకో కాలు చేతులు ఏం చెప్పిర్రా? ఏం పిచ్చోని కనిపిస్తున్నా నారానే? ఏంది పిచ్చోని కనిపిస్తున్నా ఏంది? కదా ఏనా వాడు పట్టు, వాడు పట్టు. ఆగు, నువ్వు ఉరికినావు అనుకో కాలు చేతులు ఇరగో. అరే కట్టప్ప పట్టు పట్టు.
అన్నది కాలు బెనికింది. జా ఉరికిండు కట్టప్ప ఆరు దాకా ఉరికిపించింది అన్నని. నడవనీకి వస్తలే అన్నకి.
ఎందుకు ఉరికినావు? నేను ఉరకద్దు అన్నా కదరా, నేను ఉరకద్దన్నా కదా.
అన్న నువ్వు పట్టింది అన్న.
నేను ఇదే వీడియో పెడతా, నేను ఇదే వీడియో పెట్టి లేదురా మీకు మళ్ళీ నేను పెట్టుకుంటున్నా చూడు అందరికి.
అన్న ప్లీజ్ అన్న, చూసుకోనా అన్న.
అంత లంగా లెక్కలు మీరు చేసినా కానీ నేను మీ అందరు చూస్తున్నా చూడు. నా పెద్ద తప్పు అది. ఆగు పెడతా, ఆగురా, నొస్తుందిరా, ఆగురా.
ఏం కాదన్నా, ఏం కాదన్నా, ఏం కాదు.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇది చాలా అంటే లైక్ ఎట్లా అంటే నాతో తిరుగుడు వీళ్ళకి బోర్ అయిపోయింది అనమాట. సో నాకు వదిలేసి పోయారు వీళ్ళు, వదిలేసి ఫార్మ్ హౌస్ పోయారు అనమాట. సో అదే టైంకి మనకి స్నాప్ పెట్టింది అయితే మనకు తెలిసింది. అది పెట్టిన తర్వాత మనమైతే ఫామ్ హౌస్కి అయితే పోవడం అయితే జరిగింది. అంటే యాక్చువల్లీ నా కార్ తీసుకొని పోయారు. అంటే కార్ తీసుకొని పోతే నా పట్టుకోలేరు ఏమో అనుకోరు, కానీ మనకు దాంట్లో వీళ్ళు స్నాప్ అంటే నేను స్నాప్ వాడా కదా, సో ఆ స్నాప్లో నాకు తెలిసిపోయింది వీళ్ళేమో బయటికి పోయారు అని చెప్పి. సో అదే టైంకి నేను ఆ కోపంతో వెళ్ళిపోయినా అనమాట. సో ఆడ పోయిన తర్వాత వీళ్ళు ఉరుకుతురు. అదే టైంకి నా కాలు నొప్పి ఉందని వాళ్ళకి తెలుసుగా. సో అదే టైంకి నేను యాక్ట్ చేసిన. సో ఎట్లా దొరికిరు దీంట్లో చూడండి, ఒక్కొక్కళ్ళకి ఎట్లా క్లాస్ తీసుకున్నా. మీరు కూడా ఎప్పుడు అంటే నాతో తిరగడం బోర్ అయిపోయింది వాళ్ళకి, పోరీలతో తిరగాలని ఉందేమో. సో అట్లా అని చెప్పి వీళ్ళకి తిట్టుర్రు, ఏదున్నా ఇమ్రాన్ అన్నతో తిరగాలని చెప్పి. సో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. గాయస్ నిజంగా అంటున్నా కదా, వీళ్ళ కామెంట్లలో తిట్టుర్రు ఏంటంటే ఇమ్రాన్ అంటే కామెడీ అయిపోయింది వీళ్ళకి, ఏం చేసినా మొత్తం కామెడీ అయిపోయింది. ఇంత దూరం నాకు నేను అసలు బండి నడపద్దు ఇంకో మాటికి అయితే. నేను వాళ్ళ కారు ఇచ్చి నేను బండి పైన తిరిగే పని చేస్తాను.
ఇదేనా నా ఫామ్ హౌస్?
ఇదేనా?
ఇదే కాదు.
ఇదే అనుకుంటానా,
చూడు, ఉన్నారా ఎవరన్నా?
వాచ్మెన్ అంటే ఇది ఫామ్ హౌసా అంటే?
ఫామ్ హౌసా?
అవునవును.
ఒక్కసారి తీయండి.
ఒకసారి ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా దీంట్లో?
అవును. గెస్ట్లు వచ్చారు.
గెస్ట్ వచ్చారా?
నిన్న వచ్చారు.
అదే ఉన్నారు కదా, ఒక ఫోటో చూపిస్తా
ఉన్నారు.
ఒక ఫోటో చూపెడతాం.
ఒకసారి కట్ చేయి. ఈ ఫోటో వీలేనా? కట్ చేయి. వాళ్ళే కదా, ఎప్పుడు వచ్చారు?
వాళ్ళే వాళ్ళే నిన్న వచ్చిర్రు.
సో గైస్ చూస్తారు కదా, సో వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే అనమాట, అట్లా అని వచ్చినాం.
లేదని తెలిసాను
ఏమైనా కట్ట తీసుకో. నాకు వాళ్ళు నా తమ్ముళ్ళే అవుతారు వాళ్ళు.
అన్న ఇటు ఉండన్నా.
వాళ్ళు.
నాకు అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు చెప్పి వాళ్ళు ఫామ్ హౌస్కి అయితే వచ్చారు అనమాట. అంటే వాళ్ళ వాళ్ళ ఊరుకో చుట్టాలకి బాగాలేదు అని చెప్పి అది చేసి వచ్చిర్రు. అంటే అట్లా కొట్లాడికి అట్లా ఏం రాలే. మీకు చూపిస్తా లోపల. నువ్వు నా బండి సౌండ్ నేను అది చేస్తాను, బండి నొక్కుంటా. ఏంటున్నారు? ఎట్లా పోవాలా?
ఇట్లా స్ట్రేట్గా వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి.
బండి బండి ఇన్నే పెడతాం అన్న, ఇన్నే పెడతాం బండి ఫోన్కి మళ్ళా.
బండి
అదే
చాలా దూరం ఉందా?
కొంచెం లోపలికి ఉంది సార్, కొంచెం లోపలికి ఉంది.
కొంచెం లోపల వీడు ఉందా? చిన్న గేట్ కనబడుతుంది.
ఎంతమంది వచ్చారు?
10 మంది వచ్చిర్రు.
10 మందా?
10 మంది నా కార్లో 10 మందిని ఎట్లా ఇచ్చిందన్నా?
అవును.
ఎన్ని ఓ క్లాక్ వచ్చారా?
2 o'clock.
2 o'clock.
నిన్న నిన్న
గైస్ నిజంగా అంటున్నా, ఇలా కాలు చేతులు ఇరగొట్టేస్తాను. అబద్ధాలు చెప్పి అది చేయడం ఎంతవరకు కరెక్ట్? ఏమైనా ఉంటే చెప్తే ఎట్లుంటుంది? నేను ఏమైనా అంటానా? ఆగు.
కాలు బాగాలేదు, దుంకుతా.
నువ్వు అది పెట్టు, ఏం కాదు. అరే ఉరికి ఆగు, ఉరికినావు అనుకో కాలు చేతులు ఇరగొడతా.
ఏం చెప్పిర్రు మీరు? ఏం చెప్పిర్రు? ఏం చెప్పిర్రు? ఏడైనా ఉరికినావు అనుకో కాలు చేతులు. ఏం చెప్పిర్రా? ఏం పిచ్చోని కనిపిస్తున్నా నారానే? ఏంది పిచ్చోని కనిపిస్తున్నా ఏంది? కదా ఏనా వాడు పట్టు, వాడు పట్టు. ఆగు, నువ్వు ఉరికినావు అనుకో కాలు చేతులు ఇరగో. అరే కట్టప్ప పట్టు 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 పట్టు, ఇట్లా ఉరుకో, ఇట్లా ఉరుకో, ఇట్లా ఉరుకో, ఇట్లా ఉరుకో, జల్లి ఉరుకు, జల్లి ఉరుకు, ఉరుకు.
అరే ఇట్లా ఎట్లా పోదామన్నా?
అరే పో ఇంకా పో అన్నా, పట్టు ఎట్లానే పట్టు, పట్టు జల్లి ఉరుకు, ఉరుకు అని పట్టు. అరే కట్టప్ప, రేయ్ కట్టప్ప, రేయ్ కట్టప్ప, రేయ్ అరే నా కాలు నొప్పి ఉందిరా, అరే కాలు నొప్పి ఉందిరా, రేయ్. అరే పోరా, పట్టుకో పో. అరే ఆగురా. అరే కవర్ చేసి ఆడికే దాటలేరు. అరే ఆడ పట్టు పట్టు పట్టు.
అన్నా అన్న నువ్వు ఏమన్నా అంటే నేను చెప్తానా, మొత్తం చెప్తానా అన్నా?
ఇక్కడ రా కట్టప్ప.
అన్నా
అరే ఇక్కడ రా అన్న, ఇక్కడ రా. మంచిగా అన్న, ఇక్కడ రా. దారి మీద ఆడికాను.
అన్నా అన్నా నువ్వేమన్నా అంటే నేను మొత్తం చెప్తానా అన్నా?
ఏం చెప్తావు?
నువ్వేమన్నా అంటే మొత్తం చెప్తానా
ఇక్కడ రా.
అన్నా?
నా కాలు బాగాలేక లేదురా.
నేను మొత్తం చెప్తున్నా నా తప్పేం లేదు, మొత్తం చెప్తా నేను అన్నా.
ఆహా ఆగు. లేదురా నాకు.
అన్నా
ఇక్కడ రా. ఎవరికి హెల్త్ బాగాలే.
నేను మొత్తం చెప్తాను, నీకు బాగాలేదన్నా నేను చెప్తా నీకు ఒక మాట చెప్తున్నా అన్న ఫస్ట్.
నడు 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 నడు.
అన్నా
అరే మళ్ళా రాయ్. ఇగో నువ్వు ఇట్లా చేసినా అనుకో మళ్ళీ టీం నుంచి తీసేస్తా. నేను డైరెక్ట్ అంటున్నా, డైరెక్ట్ ఇప్పటికే నేను టీం నుంచి తీసే.
అన్న నీ కాలు మొత్తం జరిగింది చెప్తానా, నీకు చెప్తా, నీకు జరిగింది మొత్తం చెప్తానా
ఏం జరిగింది? కాలనారా రేపే
అన్న, జరిగింది మొత్తం చెప్తానా అన్న. నువ్వెందుకు వచ్చినావన్నా అన్న? అరే జరిగింది మొత్తం చెప్తానా అన్న, ప్లీజ్ అన్న చెప్పింది అన్న. అన్న వాళ్ళు గంగు వాళ్ళు తీసుకొచ్చిరన్నా సాయికి అని చెప్పి ఇంత దూరం.
కాలు బెనికి అర్థమైపోయిందా?
అన్నా ప్లీజ్ అన్న, అన్న చెప్పింది నాన్న, అరే చెప్పింది నాన్న, అరే అన్న చెప్పింది నాన్న, అన్న చెప్పింది నాన్న, ఒక మాట చెప్పింది.
వద్దురా అరే, చాలా అరే సిగ్గుండాలారా మీకు? సిగ్గుండాలా అంటున్నా కదా, సిగ్గుండాలా? ఇంత చేసినా కూడా మీరు, ఇంత చేసినా కూడా నేను చూస్తున్నా చూడు, నాకు సిగ్గుండాలా?
అరే గంగు తీసుకొచ్చింది అన్న. అరే అరే వాళ్ళ ఫ్రెండ్ అన్న, ఫ్రెండ్ అంట అన్న, అన్న వాళ్ళ ఫ్రెండ్ అంటే గంగు తీసుకొచ్చింది అన్న.
అరే ఇట్లా అయితేనే నా కాలు నడవనికి అయితలే, కాలు పెంచి
అన్న అన్న
నేను
అన్న ప్లీజ్ అన్న చెప్పింది
అవును
ఏం లేదన్న, ఇక్కడ రాగి టేబుల్
నాన్న, అన్న అన్న ప్లీజ్ అన్న చెప్పింది నాన్న.
అయిపోయారా మీరు? కాలు పెంచి
అరే అన్న వీడియో ఆపమానన్న, అన్న అన్న
అరే ఏం కట్టప్ప
వీడియో
వీడియో ఆపానన్న,
అనవసరంగా ఏం ఎంత పని
ఈ
గిది గుట్ట నాన్న
చేసినావు నువ్వు?
వీడియో పెడతా, ఈ వీడియో పెడతాను.
అని చెప్పింది నాన్న. అన్న ఒక్కసారి నాన్న కూర్చో, ఒక 2 నిమిషాలు కూర్చో, అరే కాలు కూర్చో అన్న చెప్పింది నాన్న.
కాలు కాలు పెరిగి వద్దు, కాలు పెరిగి వద్దు.
నీ కాలు పట్టుకుందని చెప్పి గంగు వాళ్ళ ఫ్రెండ్ది ఆ ఫామ్ హౌస్ ఉంది కదా, ఇట్లా వీడియో చేద్దాం దా అంటే వచ్చిన అన్న.
మేము చుట్టాలకి మంచిలే. నా కారు మీకు మీ బండ్ల మీద పోరు, కారు ఒడ్డు కడుగురు.
అన్న అన్న అరే లేదన్నా, గంగు గురించి తెలిసి అన్న వాళ్ళ ఫ్రెండ్ది ప్రమోట్ చేద్దామంటే వచ్చిన
అబద్ధం చెప్పే అవసరం ఏముంది చెప్పు నీకు?
ఏం ఫ్రమ్ నాకు చెప్తే ఏమైంది?
ఫామ్ హౌస్ అన్న చెప్తానా నా గంగు నీకు.
అబద్ధాలు చెప్పుడు ఎందుకు?
అరే పడ్డానా వీకెళ్ళి
చెప్పు చెప్పు తీసుకొని కొడతా నేను, అర్థమైందా?
ఎప్పుడు చెప్తావు? అయిపోయిన తర్వాత చెప్తావు.
అన్న నీకు చెప్తామని అనుకున్నామని వచ్చినాక అరే అర్థం చేసుకో ప్లీజ్ అన్న.
మొన్ననే
లేదు అయిపోయినారా?
అరే వీడియో ఆపేమన్నా అరే అరే వీడియో వద్దన్నా, ఆపేమన్నా
హాస్పిటల్ ఇంతగానం అయ్యిందాడా?
వీడియో కాదు,
ప్లీజ్ అన్న, అని కాలు
కాదు కట్టప్ప నీకు
చెప్పు చెప్పు
పడతానా
తెలియదా?
తీసుకొని కొడతా నేను.
మొన్ననే హాస్పిటల్ అంతగానం అయ్యింది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చేసినావు.
అన్న నువ్వు ఎందుకు వచ్చినావన్నా అన్న నీకు చెప్తాను కదా అన్న.
నేను ఇదే వీడియో పెడతా, వద్దు. నా కాలు ఇయ్యాల మళ్ళా అయింది కదా, కాలు మొక్కుడు వద్దు, వద్దు అవసరం లేదు, వద్దు అవసరం లేదు.
అన్న ప్లీజ్ అన్న, నీ కాలు మొక్కుతాను అన్న. అన్న లేవన్నా, అరే ప్లీజ్ అన్న లేవు, లేవన్నా లేపుతా
ఆగు ఆగనా నేను లేసా. మీరు అబద్ధాలు ఎందుకు చెప్పిర్రా?
అన్న. గంగు చెప్తానా అన్న నీకు, అన్న గంగు చెప్తానాడా అన్న లే.
అబద్ధాలు ఎందుకు చెప్పిర్రు?
తప్పు చేయనప్పుడు ఎందుకు ఉరుకుతున్నావు మళ్ళీ నువ్వు?
అరే కొడతాడా అన్న అంతే.
అయితే లేదా నా నాతో అయితే నా బెంకి మొత్తం అదైంది.
అరే
మెల్లగా
అన్న
ఇంత దూరం
ఎంత దూరం ముందుకు వచ్చినా తెలుసా?
అన్న చెయ్యి అన్న కొడతాడా అని వచ్చినా అన్న చెయ్యి
చిన్న దూరం ఉందా? ఏం గుర్తావని
చేయి కాదురా మీకు.
నా కాళ్ళు నొప్పి ఉందా అని చెప్పి నువ్వు
నేను ఏదైనా నేను తిప్పనారా అబద్ధాలు?
అన్న తెంపుతావా తెంపుతావా అన్న చెప్తావా
ఆహా, ఓరో హెల్త్ బాగాలేదు అని చెప్పి, ఓరో హెల్త్ బాగాలేదు అని చెప్పి మీకు ఎట్లారా?
అన్న
నాకే గలీజ్ అనిపించి నా చేతులు ఖరాబ్ అవుతున్నారా అన్నా?
అన్న గంగు తీసుకొచ్చిండన్న,
నా కాలు బెనికిందన్నా.
ఏడ కూర్చుంటాను? జాగ్రత్త మొత్తం లోపలికి వచ్చేసినామన్నా.
అవి అంత దూరం లోపల వాళ్ళ
చాలా దూరం
గంగు తీసుకొచ్చిండన్న.
నువ్వు ఎందుకు ఉరికినావు? నేను ఉరకద్దు అన్నా కదరా, నేను ఉరకద్దు అన్నా కదా అన్నా.
ఎవరు అన్న నువ్వు పట్టింది అన్న
నాతో అయితే లేదు.
లేదా మనం మళ్ళా ఇక్కడ ఏం లేదన్న, లోపలికి వచ్చేసినావు నువ్వు. చెప్తేనే ఉన్నా.
ఇక్కడ వాని వాటు వాడు ఏడో పోయిండు, ఉరికిపోయినా?
ఆనే ఉన్నాను, ఆనే ఉండు.
ఒక కాలు మీద చేసినా ఎఫర్ట్ అవుతుంది అన్న, రెండు కాళ్ళకైనా కదా. ఎట్లా ఉంటుంది కొంచెం మెల్లమెల్ల అన్నాడు. ఆ బయటికి ఎంత కూర్చుందాం ఆడ.
నేను ఇదే వీడియో పెడతా, నేను ఇదే వీడియో పెట్టి లేదురా మీకు మళ్ళీ నేను పెట్టుకుంటున్నా చూడు అందరికీ.
అన్న ప్లీజ్ అన్న, అర్థం చేసుకోనా అన్న. అన్న
అంత లంగా లెక్కలు మీరు చేసినా కానీ నేను మీ అందరు చూస్తున్నా చూడు. నా పెద్ద తప్పు, అది పెద్ద తప్పు. ఎవరు వేసారు ప్లాన్? నీ ప్రమోషన్ ఏందిరా మీకు?
గంగ అన్న, నేను ఎప్పుడైనా ఎక్కడికైనా పోతానన్నా.
పైసల గురించి ఏమని చేస్తారా?
ప్రమోషన్ కానీ వాళ్ళ ఫ్రెండ్ది ప్రమోట్ చేద్దాం, గంగు వాళ్ళ ఫ్రెండ్ది అన్న.
ఎవరు ఫ్రెండ్ది? నాకు చెప్పివచ్చు కదరా.
నీకు చెప్తానన్నా, వచ్చినాక నీకు చెప్తాను.
మరి హెల్త్ బాగాలేదని ఎందుకు అడిగినావురా?
ఎవరు
ఎందుకు చెప్పినావు హెల్త్ బాగాలేదని చుట్టాలకి?
గంగు తీసుకొచ్చిండన్న, నేను ఆడికే పోయినా, గంగు రమ్మంటే వచ్చిన.
బెనికిందా నాకు కాదు,
అదే మాట నిజం చెప్తే అయిపోతుండే.
అరే నువ్వెందుకు వచ్చినావు అన్న?
అయిపోయినావురా. నువ్వు ఎందుకు వచ్చినావు అంటే అన్న చాలా దూరం ఉందన్నా.
చాలా దూరం ఉంది.
మన వీలు ఎవరికైనా వీలు
గంగుబాయ్, గంగు
అరే అనిల్ అది కట్ చేయి, వాళ్ళని వీలు పో, వాళ్ళని వీలు కట్ చేయి, అది వాళ్ళని వీలు.
భాయ్ హంసి భాయ్ అన్నది కాలు బెనికింది. జా ఉరికిండు కట్టప్ప ఆరు దాకా ఉరికిపించింది అన్నని. నడవనీకి వస్తలే అన్నకి, అసలు నడవనీకి వస్తలే. ఇగో లోపల లోపల ఆడున్నారు పిల్ల. ఆ కట్టప్ప ఆరు దాకా ఉరికిపించింది అన్న కాలు బెనికింది.
పిచ్చోడా అది ఆగుతాయి కాదా?
ఇగో
మీరు అంత మీకు సిగ్గులు లేవారా?
కాదన్నా ప్రమోషన్ ఉంది అది అని చెప్పి పట్టుకొచ్చి చాయ్ తాగుదామని చెప్పి పట్టుకోపోయారు.
ఏం ప్రమోషన్ రా? నేనేమన్నా వద్దా అన్నానా?
కాదు కాదన్న, చాయ్ తాగుదామని చెప్పి డైరెక్ట్ తీసుకొచ్చారు.
మళ్ళా ఇదా
नीलाफर में चाय पीएंगे बोल के बोला ना, I know Gangu चाय पीएंगे बोल के यहाँ ले लेके आ गए।
కాలు పెంచిందారా?
గంగు వెళ్ళిపోయినా లేడా గంగాడ?
ఏడా వెళ్ళిపోయినా గంగు?
కాదు దొరుకుతే అయిపోతుంది కదా, ఎందుకు ఉరికిపించినావు అన్నని?
గంగు వెళ్ళిపోయినా?
ఆడ లోపల దాచుకున్నాను కూడా.
ఉరికినారు లోపల.
నాకు ఇట్లా లేపు కొంచెం అక్కడ దాకా ఇట్లా లేపు. ఫైర్ నొక్కు, ఫైర్ నొక్కు. ఐసో నార్మల్ ఐస్ అవుతా.
నడుము.
ఆగు, ఇట్లా ఇట్లా లేపు. రైట్. అయితే లేదు, చాలా అయింది నాకు అర్థమైపోయింది. నేను ఆగురా అని చెప్పి నీకు అంత చెప్పినా నేను.
కాదురా దొరికితే అయిపోతాయి కదా. కట్టుంటే ఇప్పుడు ఉరికినందుకు వెనకాల పెనికింది కాలు పెళ్ళి.
లేదురా మీకు అంత చెప్పినా కూడా వాడు అయిపోయినాడు. ఏడున్నాడు గంగా? అది తీసేయి, వీడియో తీసేయి. లేదు వదిలే, అంత అంత లేపకు, వదిలే. ఒక్క కాలే, ఈ కాలు వదిలే, ఈ కాలు వదిలే.
ఒక కాలు కింద
ఆగు ఆగు పెడతా, ఆగురా, నొస్తుందిరా, ఒక్క
ఏం కాదన్నా, ఏం కాదన్నా.
ఏం కాదు, ఏం కాదు.
ఆగురా.
ఆగో అవుతుంది.
కొన్ని కొన్ని నీళ్ళు తీసుకో బాయ్.
లేదా మీరు కొంచెమైనా శివ నీకు అంతా తెలియదా?
అన్నా నీళ్ళు తీసుకో, నీళ్ళ బాటిల్ తీసుకో, ఒక నీళ్ళ బాటిల్
లేదు నాకు చెప్పాలని అంత అది లేదా? మీ దోస్తు ఉంటే నాకు చెప్పాలా కదా?
ఫోన్లు
నువ్వు నాకు చెప్పాలా కదా శివ?
ఫోన్లు తీసేసుకురా నేను. ఫోన్లు ఈట తీసుకుర్రు, ఫోన్ ఈట తీసుకుర్రు, దా ఇటు రాక పోదామని.
ఏం ఫోన్లు తీసుకుర్రు? మీ దోస్తు అంట కదా.
ఎవరు చెప్పిరా మా దోస్తు అని?
అదే రోషన్ వాళ్ళ దోస్తానా చాలా అన్నాడు, పదం పట్టుకొని వచ్చేసి.
మాకేం తెలుసానా నీకు?
నీకు చెప్పినేమో అనుకున్నాం, మాకు తెలియదు. మీకు చెప్పేసి వచ్చినేమో అనుకున్నాము.
వన్ వీలు గంగాన్ వీలు
గంగు గంగు
నాకు కొంచెం కూర్చోబెట్టు నాకు.
ఆ రూమ్లో. అరే ఆ రూమ్లో పట్టుకో, ఆ కుర్చీ తీసుకురా. ఏంది ఉక్క కాకుండా ఏంద్రా ఉక్క ఏంద్రా అది? ఉక్క ఏంది?
నేను కాదన్నా, నేను కాదన్నా.
మళ్ళా పవి మంచి మంచోళ్ళు మీరు. వాడు ఏడో పోయిండు
నువ్వు కాదు కాదు, వీడియోలో మొత్తం కనబడదు. నువ్వు ఏం దాయి చేస్తున్నావు మొత్తం.
ఏడో వన్ వన్ పో అన్నా వేనా పట్టుకురా పో, వన్ తీసుకురా.
కూర్చో, నేను పిలుస్తా, నువ్వు కూర్చో. నువ్వు కూర్చో, నా పిలుస్తామని కూర్చో కూర్చో కూర్చో, ఒక 2 నిమిషాలు.
ఆడే ఆడే సోఫా మీద
నువ్వు కూర్చో, నేను తీసుకొస్తానా?
గంగుబాయ్ గంగుబాయ్ అన్న పడిపోయింది బాయ్.
గంగుబాయ్ అరే అన్న కింద పడ్డాడు.
అరే గంగుబాయ్,
గంగు ఒకసారి జల్దీ
అరే బాయ్ అన్న కింద పడ్డాడు బాయ్, కాలు పెన్ కింద అన్నది.
అరే గంగుబాయ్ రా బాయ్, నా ఇజ్జత్ పోతుంది మొత్తం.
గంగు.
అరే డోర్ తీయనా?
అరే ఏమైంది మొత్తం?
కింద పడ్డాడని ఆయనకు కాలు మొత్తం.
అన్న కాలు పెన్కింది బాయ్.
నన్ను ఇక్కడికి రాత్రి రాత్రి రా, నువ్వు రా.
ఇగో ఉరికిండు అన్న, ఉరికితే కింద పడ్డాడు. జల్దీ రా ఆయన, అయితలేదు ఆయనకి.
కింద పడ్డాడు రా.
అదే
ఏడుకోపోతా అని చెప్పి ఏడుకోవచ్చు.
అరే మమ్మల్ని తిడుతుర్రా.
నన్ను పట్టుకొచ్చింది, నేనేం కదా.
కింద పడ్డాడు భయ.
నా పేరు చెప్పేసి భాయ్.
వీడు ఇంత దూరం వచ్చి ఫంక్షన్ చేసుకున్నారా?
పడ్డా నేను, నా కాలు ఇరిగింది. అంత వేయించింది కాలు నేను.
ఎందుకు ఉరికినావా? నేను ఇన్నా
మీకు ఆహా ఈయనే కాదు, మీకు ఇప్పుడు నేను ఇప్పుడు ఏం చేయాలా?
పోదామా హాస్పిటల్కి?
మీరు ఏం హాస్పిటల్ ఓడు కాదు, మీరు నాకు ఎందుకు మోసం చేస్తారు? నేను ఎందుకు నాకు నేనేం నాతో తిరగనికి మీకు అదవుతుందా, బరువు అవుతుందా?
మోసమే అరే కాదు అన్నా, కాదన్నా, రాత్రి రాత్రి పట్టుకొచ్చిరన్నా, అలా అడగనా
చెప్పు. ఏం రాత్రి రాత్రి
అలా దోస్తుల
ఎవరిని?
ఏం దోస్తు నాకు చెప్తే ఏమవుతుంది?
అరే నేను చెప్తున్నానా
వాళ్ళు చుట్టాలు బాగాలేదు అని చెప్పి కారు ఎందుకు, కారు ఎవరు అడిగిరు? నేను బండి మీద తిరగాల? ఇంకోరెవరు వచ్చారు వీళ్ళు?
ఎవరు రాలేరా?
వీళ్ళు చెప్పు ఏం చేయాలో చెప్పు.
లోపల అనుకున్నాను ఒక
నేను ఇట్లానే నానా పరిస్థితి చెప్పు.
అన్నా, నేను ఏం చేయాలన్నా?
నేను మీ ఎంకల్నే తిరుగుతుండాలా?
అన్నా ఇగో నేను కుల్లం, నేనెందుకు అడుగుతానా?
నువ్వు కారు ఎందుకు అడిగినావు? కారు వాడు చెప్తుండు, మళ్ళా వాడు చెప్తుండు, వాడు వాడు
ఏ నాకేం పట్టింది కారణం? నాకు అవసరం ఎవరు
కారు అన్నా, నీ మొత్తం చెప్తా, నీ కుల్ల కుల్ల అయిను
నువ్వే అడిగినావు కదా. అరే నన్ను నవ్వులే
చెప్పు అన్నా
అన్నా,
చేస్తున్నా.
నేను చెప్పు.
నీ కుల్ల చెప్తే నువ్వు 4 రోజుల ముందు వారం ముందు చెప్పిన అన్న, నీ కుల్ల చెప్తున్నా అన్న, ఇగో మా దోస్తులు ఫామ్ హౌస్ ఉంది, జర ప్రమోషన్ చేయాలని నేనే చెప్పిన. నేను మాట్లాడుకుంటుండే రాత్రి ఇగో ఈయన మయూరి కాడికి తీసుకొని పోయిండు. ఆడ నుంచినప్పుడు కారు వేసుకొని వచ్చిండు. నడుగంగ మొన్న పోదామంటే ఇలాగ వచ్చిన.
ఇప్పుడు నాకు ఫోన్ చేసింది ఎవరు?
మర్రనిక కష్టమే ముంగర్రా అంటే
ఫోన్ చేసింది ఎవరు?
నేను చెయ్యనా?
ఫోన్ చేసింది ఎవరు?
ఎవరు?
నీ పక్కన ఎవరు ఉండే?
గంగుండేనా?
ఈ ఐడియా హెల్త్ బాగాలేదని ఎవరు చెప్పారు?
గంగే చెప్పిండా?
అన్నా, నేను నాకు అవసరమే లేదా నీకు ఎప్పుడు అట్లా? నాకేం అవసరం అని అది చెప్పుడు కరెక్ట్
అరే నన్ను ఇప్పుడు
చెప్పింది నువ్వు
అట్టే చెప్పను.
చూత నన్ను చూత చేస్తుర్రు ఇప్పుడు.
లేదురా. ఇప్పుడు
ఏం చూతే చేస్తున్నారు? ఎంతమంది ఉన్నారు కదా
అన్న అరే వాళ్ళు చెప్తాను
ఎవరు చెప్పారు?
అన్నా.
వచ్చిరా నేను ఎక్కడికైనా పోతానా నన్ను నిడిచి?
అమ్మ తోడా నీ కాళ్ళు ఇర్ఫాన్ అని ఒట్టే చెప్తున్నా, నేను చెప్తున్నా, ఇది దొంగ నా చెప్తున్నా
అన్నా నేను కూడా ఇర్ఫాన్ ఖాన్ మీద ఒట్టే చెప్తున్నా అన్న, దొంగ ఆడి నేను ఎప్పుడన్నా ఎక్కడికైనా పోయినా అన్న చెప్పింది తీసుకోదాం అన్న చెప్తా అని చెప్పిండాడు.
అన్నా. నేను బరాబర్ తిరుగుతా అని నీకు తెలుసా? నేను అన్ని తిరుగుతా నేను అన్నా, నేను నిజంగా
నాకు కార్ ఐడియా ఎవరు ఇచ్చారు?
ఆయన తిరిగి తీసుకొచ్చిండు అన్న, గంగే ఇచ్చిండు అన్న.
ఏ నాకు అవసరం లేదురా నాయనా నీ కారు అన్నా, నాకు బండి లేదన్నా, బండి దోస్తా నేను, నాకు ఎందుకన్నా నాకు పట్టిందా కారు ఊకే కార్లా అన్నా, నాకు కేసే పడదన్నా, నాకు అవసరమే లేదన్నా.
అరే నువ్వు అబద్ధాలు చెప్పొద్దు ఇప్పుడు నన్ను ఇరికియకు, అర్థమవుతుందా? ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు ఉన్నావని చెప్పినావుగా నువ్వు.
అరే చెప్పు రాదన్నా యూచర్గా రాత్రి అన్నా, నిజంగా చెప్తున్నా నేను పోయేటో ఆపినా.
చెప్తున్నాను ఇప్పుడు. చెప్తారు ఇప్పుడు అందరూ చెప్తారు అన్నా, నిజం చెప్తున్నా నేను ఎప్పుడన్నా ఎక్కడికైనా పోయినా అన్న?
ఇగో నేను అంటున్నా కదా,
ఎందుకు ఉరికినావు నువ్వు మళ్ళా?
అరే పిచ్చోళ్ళక, అరే నేను ఇంత కట్టింది నువ్వు ఆపుతున్నావా?
ఎందుకు ఉరికినావు? అరే నువ్వు ఎందుకు ఉరికినావు అంటున్నా. నించోని మాట్లాడితే అయిపోతున్నా అన్నా, నించోటి అయిపోతున్నా అన్నా, ఈయన నేను మళ్ళా.
కొడతాడా నేను పోయినా
కుక్క కన్నా కదరా.
అన్న, కొడతా అని పోయినా నేను.
అవురా కొడతా అని చంపేస్తానా?
అరే ముంగడుకో, మర్రు కాలు నొప్పులు వేస్తుంది ముంగడుకో.
చంపేస్తానా చెప్పు? చంపేస్తా అని చెప్పినాను.
అరే దాని మీకు పడ్డా
ఇప్పుడు నా కాలేంది మళ్ళా లక్షలు పెట్టాలా?
సారీ అన్న, తప్పైందన్న,
అవురా నీగో నేను పోయేడుండే, నా కారు ఎందుకు తీసుకొని పోయారు మీరు? నేను బండి పైన తిరగాల?
చెప్తానా
ఏం చెప్తా అన్నాడు?
అరే నాకు రాదన్నా, నాకు కారు అవసరం లేదన్నా, నేను అడుక్కుంటా అన్న, అడుక్కొని రానా అన్నా.
పెట్రోల్ అంతా వేయించుకొని అన్నీ వేసుకొని నాకు చేసుకుంటే ఒకరోజు చచ్చిపోతారా మీ అందరి వల్ల?
అన్న నువ్వు అట్లా అనకన్నా, ఏదో తప్పైందన్నా.
నేను చెప్తున్నా అదే అదే ఉంది. నడు పోదాం, నడు నడు పోదాం నా.
నడవన్న హాస్పిటల్కి పోదాం.
వద్దు, అవసరం లేదు, హాస్పిటల్ లేదు, ఏం లేదు, చచ్చిపోయినా రావద్దు మీరు, అర్థమైందా?
అనకన్నా తప్పైందన్నా, మళ్ళా అన్న తప్పైందన్నా, మేము కావాల్సి చేయలేమన్నా.
రేపటికెళ్ళి వీడియో మీరు కనిపించాలా అప్పుడు చెప్తారా మీ పని. వద్దు, అవసరం లేదు. అరే అనిల్ పోయి బండి తీసుకురా పో. అన్న బండి తీసుకురా.
ఏ ఆగానా వినా
ఆగి కాదు వద్దు, వెళ్ళిపోతా నేను, అవసరం లేదు, వద్దు నాకు ఇంత వేసిరు కదా, నేను వచ్చి ఇట్లా ఇట్లా తెలియాలి, అందరికీ తెలుస్తేనే మంచిగా ఉంటుంది.
అరే ఆగానా ఏం చేసామన్నా? అన్నా నువ్వు అవునా నువ్వు అన్న బయటికి సాక్స్లు వేసుకోకుంటే ఎందుకు వచ్చినావు అన్న?
మీరు ఏం చేస్తుర్రు నాకు అని సాక్షులు లేకుండానా?
వేసుకోవచ్చు కదా అన్న.
మీరు నాకు చెప్పకుండా ఎందుకు వచ్చిర్రా?
అరే నేను చెప్తాం కదా లాస్ట్కి తెలుస్తా కదా అన్న, చెప్తాం కదా వచ్చినాక చెప్తాం
అరే కార్ది
డాన్సులు ఆడుతున్నావా?
అనుకున్నాను అన్న.
ఇంకా కొంచెం ఆడు డాన్సులు మళ్ళా.
అన్నా తీసుకురా బండి.
కార్ది అన్న, నువ్వు కార్ది బండి మీద ఏడ పోతాడు?
అన్నా
నువ్వు అన్నా వేనా?
అన్నా నా మాటినావు అన్నా, ఇంతగానం చేస్తున్నామన్నా వీరన్నా కూడా అన్నా.
ఏంది మీరా మళ్ళీ అనవసరంగా ఇంత దూరం
ఇగో నేను అబద్ధం ఆడానా అన్న, అబద్ధం ఆడా.
చెట్ల కాలు దెబ్బ తాకింది.
ఇగో ఆ మయూరి కాడ శివన్న పాన్ తింటా అంటే పోయినా కార్ తీసుకొని వచ్చిందన్న.
మీకు ఆ మాట చెప్తానే వద్దంటాడా చెప్పు మీరు?
వారం ముందు, నేను వారం ముందు చెప్పినా అన్న.
అబద్ధం చెప్పేది.
బండి తీసుకురా, వద్దు అవసరం లేదు అన్నా.
కార్ పోదామన్న బండి మీద వద్దు, మళ్ళా లేనిది ఒకటి అవుతుంది అన్న.
ఇన్నతో నీకు నేను మళ్ళా నేను అంటున్నా కదా,
కార్ పోదాం దా అన్న.
బండి మీద వద్దాం, బండి మీద వద్దాం.
వీళ్ళకి మళ్ళా నేను దగ్గర చేసిన అంటే అప్పుడు చెప్పు. నువ్వు తీసుకురా నా కార్ ఇచ్చే, లేకపోతే నేను కార్ తీసుకొని వెళ్ళిపోతా.
అన్న మేము వస్తామన్నా.
నా కార్ ఇచ్చే నాకు
నాడు మనం గిట్ట వెళ్ళిపోదాం నాడు కార్ది.
కారు తీసుకోవాలా మళ్ళీ ఎట్లా వస్తున్నారు వాళ్ళు వస్తారులే.
వద్దు, అవసరం లేదు. నా బండి కాదు, నా ఇంటి గడప కూడా దాటద్దురా మీరు. నాకు చాలు ఇంత పెద్ద కర్మ చేసి. బండి తాళం తెచ్చి, కార్ తాళం అన్న వినా నా బండిది కార్ తీ.
కార్తల ఎవరున్నాయి?
కారు ఎవరికైనా ఫోన్ చేసి వీళ్ళు
ఆగానా ఒక 5 నిమిషాలు. కార్తాలను నువ్వే పడేసినావు రాత్రి ఎన్నో.
కానీ కార్తల
తేరా పో తాళం దే. ఇంకా తాగురి, కుక్కలు తాగుతారా ఏమేమి తాగుతారు తాగురి, ఇంకా తాగురి, ఇంకా ఏమైనా తెచ్చుకొని తాగేడుతుండే.
నాకు అలవాటే లేదన్న అది, అలవాటు లేని అన్ని మొన్న కూడా అమ్మ
ప్రమోషన్ చేసేటోడు చేసి వస్తాడు. రాత్రికి వచ్చిరంట మీరు, రాత్రికి వచ్చిరంట మీరు.
రాత్రే నా మబ్బులు వచ్చినాము 3 గంటలకేమో, రాత్రి రాలే.
పోనా బండిదే పోనీ పోదాం పో.
ఆ ఉక్కలు గిక్కలు ఓన్ కానీ అవసరం లేదు.
కార్తలేవి
టేబుల్ కాదు, సోఫా మీద.
అరే ఎవరు తాగిరు భయ్యా అవన్నీ నా మీద అనుకుంటాడు ఆయన.
ఆయన కాళ్ళు నొప్పి లేచి ఇంట్లో అనుకుంటే మీరేమో బయట వచ్చి ఎంజాయ్ చేస్తారు.
నా ఇగో నాదైతే తప్పు లేదన్న, నేను వారం ముందే ఇగో మనోడు అడిగితే నేను చెప్పిన, ఆ పైసలు ఉంటే నేను చెప్తుండే.
అవురా నాకు చెప్పి పోనీకి ఎవరు హెల్త్ కార్ నా కార్ ఎందుకు రా, మీరు నన్ను ఎట్లా తిరగాల మళ్ళా?
నీ కారు నాకు అవసరం, నేను తిరగలేనా నీ కార్లా అన్న?
మీరు ఏం చెప్పారు అన్న? పొద్దున దాకా వస్తా అన్నారు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అన్న?
సరే నేను అన్న ఆగు,
టైం ఎంత అవుతుంది?
6
6 అవుతుంది.
నేను ఒక మాట చెప్తున్నా
ఒకళ్ళు స్నాపులు పెట్టుకొని డాన్స్ ఆడనీకి.
నేను స్నాపే వాడానా,
నేను వీడియో చూసి వచ్చినా, నేను స్నాప్ వాడు కాదు, అవి వంశీ గారు పెట్టి అది పెట్టి నేను అది చూసి వచ్చినా నేను.
స్నాప్ వాడానన్నా. సరే పెడితే పెట్టిండు. ఒక మాట ఈయన అడుగుదాం అన్న, రాత్రి నేను ఏడున్నా కుల్లేపు, నేను ఏడుకొచ్చినా మీతో
కాడికి
కారు ఎవరు తెచ్చారు? ఈ ఐడియా నేను వారం ముందు రోజు చెప్పినా నాన్న, మనం బయటికి పోదాం రాడు.
లే హెల్త్ బాగాలేదు అని చెప్పి ఎవరు చెప్పారు?
నేను చెప్పాలన్న మాట నిజంగా చెప్పలే.
మళ్ళీ ఈడికి వచ్చిన తర్వాత అన్నకన్నా ఫోన్ చేయాలి కదా మళ్ళీ.
నేను వెళ్ళిపోతాము అన్న అప్పుడు నాకు తెలియదు అన్న, నిజంగా చెప్తున్నా నేను.
మళ్ళీ ఆ మాట చెప్పలేరు. ఇప్పుడు మంచిగా చెప్తా, ఇప్పుడు మంచిగా చెప్తా.
అరే తీయు, నువ్వే ఎక్కించుకోవు.
తీ కార్ది తీ నాడు.
ఇక్కడ కాడి ఇక్కడ తాళం ఇక్కడ.
అరే అరే నిజమేదో చెప్పే కట్ట పాప నా మీద డౌట్ పడుతున్నాయనే.
మరి నా మీద పడుతుండ అవ్వ, నేనేం చేసినా చెప్పు.
నేను ఎప్పుడు చెప్పినా కట్టప్ప కుళ్ళ చెప్పు నాకు ఇవన్నీ వద్దు.
అరే చెప్పినా బాయ్, ఇప్పుడు మీ ఫ్రెండ్దే కదా ప్రమోషన్ నీకు వచ్చిన.
కారైతే నేను అడగలేగా, బాగలేదు అది అని చెప్పలేగా అన్న.
అరే గంగు నువ్వు అట్లా చెప్పా గంగు, మొత్తం నా మీద వేసినావు నువ్వు మొత్తం.
నేను బాగలేదని చెప్పినా లేదు, ఒక మాట అడగానా? అడుగు, నీకు ఐడియా నేను చెప్పిన అడుగు ఒక మాట.
ఏం ఐడియా?
నీకు బాగాలేదు కారు పట్టుకరా అని నేను చెప్పినా నీకు.
అన్నకు బాగాలేదని కారు పట్టుకొచ్చిన దానికి ఏం సంబంధం ఉంది?
మళ్ళీ ఇప్పుడు ఎవరు తెచ్చిన
బ్రో
ఇప్పుడు నీ ఫ్రెండ్
కారు?
ఏమన్నా చుట్టాలకు బాగాలేదు, నాకు కారు కావాలన్నా ఇక్కడ దాకా పోయేసి వస్తా అంటే నా కారు ఇచ్చింది.
ప్రమోషన్ అవ్వ నా పోయినా వచ్చినా నా గంగు ఉందిగా, వచ్చినాక చెప్దామని చెప్పేసి అనుకున్నామా.
పోయినావా నువ్వు?
ఇప్పుడు నీకు అర్థమైందా?
పోయినా
నీకు అర్థమైందా?
పోయినావా? మీ చుట్టాల దగ్గర పోయినావా? ఎవరి దగ్గర పోయినా ఫోన్ చేయి, వదిలేస్తాను.
పోయినామా.
ఫోన్ చేయి.
నాకైతే రాత్రి ఆడికి వచ్చిండు నా ప్యారడైస్ కాడికి కలిసిండు, నేను ఎక్కి నా కారు, నాకు అవసరం లేదు. నా బండ్లు కూడా 2 బండ్లు ఆడ ప్యారడైస్ కాడు ఉన్నాయి, నాకు అవసరం లేదు.
నువ్వు దమ్మని చెప్పలే, నువ్వు దమ్మని చెప్పలే.
4 రోజుల ముందు చెప్పినా, 4 రోజుల ముందు ఏమన్నా నాకు నిన్న రాత్రి వచ్చిండు.
అరే అంత నా మీద వేస్తురా నా మొత్తము.
నాకేం పట్టిందా ఏనికి, నాకేం అవసరం అన్నా?
ఇప్పుడు ఇది నా ఫ్రెండ్దా, మీ ఫ్రెండ్దే కదా తీసుకొని
మా ఫ్రెండ్ ఆయన నువ్వు ఆ ఒక్క ఇక్క కొట్టుకుంటా నాకు చెప్తావు.
లేదురా భయ్, ఇప్పుడు నాకు ఇగో నాకు ఎప్పుడు కాదు, నేను కూడా చెప్తే నేను కూడా ఎంజాయ్ చేస్తా. ఏం చెప్పాలా తిరిగే ముందట మీకుండాలా,
అన్న అయ్యో తప్పు అయిపోయింది అన్న.
తప్పైందన్న, మళ్ళీ ఎప్పుడు పోము
అర్థమైందా? నాతో తిరగని నేను ఫామ్ హౌస్కి వస్తే ఏడుపారా మీకు?
అన్న అర్థం చేసుకోవాలన్నా నువ్వు తప్పైంది.
నేను ఇన్ కేసు నా కాలు బెనికింది అని చెప్పకపోతే ఇంకా ఉరిపించేటోడు. నా కాలు గీలు ఏం బెనకలే, మంచిగానే ఉన్నా,
అన్నా? నీ వచ్చిన కోపం దాని మీకే దుంకినా ఎంత లోతుంది చూడు ఒకసారి, చెయ్యికి దెబ్బ తాకింది.
కొంచెం నొప్పి ఉంది అంతే. మీరు ఇప్పుడు నడుచుకుంటూ రావాలరా మీరు? నేను అంటున్నా కదా, కారు కూడా తీసుకొని పోతా. నేను ఇప్పుడు కూడా నా కాలు మంచిగా ఉందని ఎందుకు చెప్తున్నా అంటే జనాలు తిడతారనే చెప్తున్నాను.
అంటే అంటిందానా నీకు?
ఏంది అదే ఎడ్డోన్ అని ఇక్కడ అంటుకుంది, అర్థమైందా?
ఏమో అంటిందానా?
ఇక్కడ నేను ఎడ్డోని, పెద్ద ఎడ్డోని అని చెప్పి. ఎవరిది కిస్కాయ ఫామ్ హౌస్?
నిజంగా
మజా కాదరా, ఏమని చెప్పాలా మళ్ళీ చెప్పు.
నీ కారు పంపియా.
ఏం కారు? అయినా కారు పంపించాలా ఇప్పుడు?
నా కాడ ఎందుకన్నా, నేను బండి మీద వచ్చినాం ఇద్దరం.
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పైంది చెప్తున్నా.
బండి మీద అయినా ఏం తప్పైంది? తప్పైపోయింది వద్దురా. మీకు పోరీలు ఉండాలి, అన్న కాదు. మీకు పోరీలు ఉంటేనే సెట్ అవుతుంది.
అరే కట్టమ్మ కాలు పట్టుకో, అటు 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 నాయనా, అటు పట్టుకో, అటు పట్టుకో.
ఏంది ఏం ఏంది కాలు పట్టుకొని?
కాలు పట్టుకోసారి.
అరే నా కాలుకి ఏం కాలేరా భయ్, పోనీ వదిలే, వదిలేరా భయ్,
ఇప్పుడు నిజంగా పడేస్తారు ఏంది?
వదిలే అన్న. అరే ఉండన్నా, అరే ఉండన్నా, నేను కూడా పొద్దున పొద్దున ఉండన్నా.
వదిలే అన్న, వదిలే వదిలే. వద్దు, నేను ఇప్పుడు వెళ్ళిపోతా, మీరు బస్సులో రండి, మీకు కారు అలవాటు అయిపోయింది.
అరే వద్దన్నా ప్లీజ్ అన్న, ప్లీజ్.
తొడదొక్కుతున్నావు అన్న.
చూడ వద్దు లేవరు.